Hi everyone, Meetho Shyama నా ఛానల్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను నేను. సో ఇది ఒక అవేర్నెస్ వీడియో. నేను ఆన్లైన్లో బ్రౌజ్ చేస్తున్నప్పుడు చాలాసార్లు అబ్జర్వ్ చేసింది, కొన్ని సెల్లింగ్ వెండార్స్ వీడియోస్ ఉంటాయి కదా, వాటిల్ని ట్యాంపర్ చేసి మోసంగా వాళ్ళ వాట్సాప్ నంబర్స్ ఇస్తూ వాళ్ళ బిజినెస్ని దెబ్బతీస్తూ ఇటు వీళ్ళు కస్టమర్స్ని కూడా మోసం చేస్తున్న వెండార్స్ని నేను కొంతమందిని అబ్జర్వ్ చేశాను. మరి మీలో ఎంతమంది ఇది అబ్జర్వ్ చేశారన్నది నాకు తెలియదు. ఈ మధ్యన మనం షాపులకి వెళ్ళి కొనటము అది తగ్గిపోయింది కదా. కోవిడ్ వచ్చాక అయితే చాలా తగ్గింది. ఆ తర్వాత ఈ ఆన్లైన్ బిజినెస్లు బాగా పెరిగాయి. ఆన్లైన్లో చాలా అట్రాక్టివ్గా కనపడటము, మనకి వీడియోల్లో చూడగానే అట్రాక్ట్ అవ్వడము, ఇలాంటివి జరిగి మనం ఆర్డర్స్ ప్లేస్ చేస్తాం. ఇలాంటప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ వెండార్ జెన్యునా కాదా అన్నది మనం తెలుసుకోవాలి. నేను ఇలాగా ఇద్దరు వెండార్స్ వీడియోస్ ట్యాంపర్ అవ్వటం నేను అబ్జర్వ్ చేశాను. ఒక వెండార్ ఎవరంటే విఘ్నేశ్వర సిల్క్స్ అని మనకి హైదరాబాద్ ఎర్రగడ్డలో వాళ్ళ ఫస్ట్ స్టోర్. ఇప్పుడు ఆల్ ఓవర్ చాలా చోట్ల వాళ్ళు స్టోర్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే వీళ్ళు పర్సనల్గా ఈ స్టోర్ నాకు తెలుసు కాబట్టి నేను ట్యాంపర్డ్ వీడియో చూసినప్పుడు నేను వెంటనే గుర్తుపెట్టాను. ఏదైతే శారీ వాళ్ళు రెండు వేలకి పదిహేను వందలకి అమ్ముతున్నారో దాన్ని ఈ వీడియోల్లో వాళ్ళు ఏడు వందలకి ఆరు వందలకి వీడియో పైన ప్రైస్ మెన్షన్ చేస్తూ ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తూ వాళ్ళ వీడియోనిలో ఉన్న శారీస్ వీళ్ళు చూపిస్తున్నారు. సో ఇది నాకు ఆ వెండార్ తెలుసు కాబట్టి నేను వెంటనే గుర్తుపట్టగలిగాను. కానీ మామూలుగా ఆన్లైన్లో చాలా అమాయకంగా షాపింగ్ చేసేవాళ్ళు మనకి ఆరేడు వందల రూపాయలకి ఇంత మంచి శారీ వస్తుంది అని ఆశపడి ఆర్డర్స్ ప్లేస్ చేసి మోసపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ఓన్లీ పైతానీ అని చెప్పేసేసి ఇంకొక సైట్ ఉందన్నమాట. ఆ సైట్లో కూడా మనకి పైతానీ అనేది పిఏఐ టిహెచ్ ఇలా స్టార్ట్ అవుతుంది కదా పేరు. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ దొంగ సైట్ పిఏఐఐఐ టిహెచ్ అని దీంతో స్టార్ట్ అవుతుంది. మనకి ఒరిజినల్ సైట్లో వాళ్ళు ప్రైస్ మెన్షన్ చేయకపోయినా కూడా శారీ చూడగానే మనకి క్వాలిటీ అర్థమైపోతుంది, అది ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుందని కూడా మనకి తెలిసిపోతుంది. ఆ వీడియో వీళ్ళు పదిహేను వందలు రెండు వేలకి ఆ శారీ వస్తుంది అన్నట్టుగా మెన్షన్ చేసి వీళ్ళ వాట్సాప్ నంబర్ ఇస్తున్నారు. సో కొనుక్కునే వాళ్ళు ఓన్లీ ఇదంటే నేను శారీస్ గురించి నేను అబ్జర్వ్ చేశాను, బట్ ఇలాగ ఆన్లైన్లో సేల్ చేసే వెండార్స్ వీడియోస్ ఎన్ని ఇలా ట్యాంపర్ చేసి కస్టమర్స్ని మోసం చేసి ఇలాగ డబ్బులు సంపాదించే వాళ్ళు కూడా తయారయ్యారని కస్టమర్స్ చూసుకోవాలి. సో వీళ్ళని ఎలా గుర్తుపట్టాలి అని అంటే, మీరు ఆ పేరు ఏదైతే వాళ్ళు మెన్షన్ చేస్తారో దాని మీద క్లిక్ చేసినప్పుడు మీకు డీటెయిల్స్లో ఏమీ కనిపించదు. ఒరిజినల్ వెండార్ది అయితే వాళ్ళు చాలా మంది అయితే లొకేషన్ ఇస్తారు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తారు, వాళ్ళ వాట్సాప్ నెంబర్స్ ఇస్తారు, వాళ్ళ పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా మనకి ఆ సైట్లో మనకు కనబడతాయి. బట్ ఎవరైతే ఈ మోసం చేసే వాళ్ళు ఉంటారో వీళ్ళ ఐడి మీరు క్లిక్ చేసినప్పుడు, మామూలుగా దాని మీద మీరు క్లిక్ చేసినప్పుడు మీకు ఆ సైట్లో ఏమీ కనిపించవండి, అడ్రస్లు ఉండవు, ఏమీ ఉండవు. ఒక్క వాళ్ళ వాట్సాప్ నెంబర్ దేనికైతే మీరు పేమెంట్ చేయాలో అది మాత్రం మెన్షన్ చేస్తుంటుంది. So be careful. ఈ మోసాలు ఈ మధ్యన బాగా ఎక్కువైపోయాయి. ఇంకొకటి కొనేవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇంత మంచి శారీస్, ఇంత క్వాలిటీ ఉన్నవి మనకి ఈ ప్రైస్కి వస్తాయా అన్నది ఒక్కసారి ఆలోచించాలి. ఎప్పుడు కూడా మీకు ఒక పట్టు చీర కానీ ఒక మంచి గద్వాల్ శారీ కానీ మీకు రెండు వేల ఐదు వందల రూపాయలకి రెండు వేలకి రాదండి. మీరు that you have to గుర్తుపెట్టుకోవాలి. మీరు మినిమం ఐదు వేలు పెడితేనే ఒక మామూలు పట్టు చీర వస్తుంది. ఒక ప్యూర్ సిల్క్ శారీయే మీకు ఈ రోజుల్లో ఏడు వేలు దాటి కానీ మీకు దొరకట్లేదు. అలాంటప్పుడు ఒక పట్టు చీర మీకు రెండు వేల ఐదు వందలకి ఎలా వస్తుందండి? This you have to observe. అలాగే చాలామంది వెండార్స్ ఈ మధ్యన గద్వాల్ సెమీ సిల్క్ శారీస్, అలాగే కంచిపట్టు సెమీ సిల్క్ శారీస్ని ప్యూర్ సిల్క్ శారీస్ లాగా, అలాగే వీవర్స్ నుంచి వచ్చిన శారీస్ లాగా చెప్పి అమ్ముతున్నారు. మీకు వీవర్స్ దగ్గర వీవ్ అయ్యే ఏ శారీ కూడా మినిమం ఎయిట్ థౌజండ్కి తక్కువ రాదు. You can take this word from me, because ఎందుకంటే నేను చాలామంది వీవర్స్ని నేను నార్మల్గా షాప్స్ విజిట్ చేసినప్పుడు వాళ్ళ శారీసే కాకుండా అవి ఎక్కడి నుంచి వస్తాయా ఆ వీవర్స్ని కూడా నేను చాలాసార్లు కలిశాను. సో మీకు రెండు వేల ఐదు వందల రూపాయలకి రెండు వేలకి మీకు కంచిపట్టు శారీ కానీ గద్వాల శారీ ఎలా వస్తుంది? మీరు అబ్జర్వ్ చేసినప్పుడు ఆ శారీస్ అన్నీ కూడా మీకు పవర్ లూమ్లో పాలియస్టర్ తోటి తయారైన శారీస్ అవి. అవి మీకు కొన్నాక కానీ మీకు అవి తెలీదు, కట్టుకుంటే కూడా మీకు ఫొటోస్లో చాలా బాగుంటాయి. కానీ మీరు when you touch the sari మీకు ఆ క్వాలిటీ తెలిసిపోతుంది. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మీకు ప్యూర్ సిల్క్ పట్టు కానీ గద్వాల శారీ కానీ మీరు చిన్నగా నాలుగు పోగులు తీసి అంటించినప్పుడు మీకు నుసైపోతుంది అది.
మీరు ఈ శారీస్ ఏవైతే మీరు తక్కువ కొంటారో వీటిని అంటించి చూడండి మీరు, మీకు ఒక ఉండ తయారవుతుంది, ప్లాస్టిక్ ఉండ. సో ఇది ఒక మంచి ఇండికేషన్ అండి. కొనుక్కోండి, తక్కువ ఖరీదులో శారీస్ కొనుక్కోండి, వేసుకోండి, అది మాత్రం తప్పులేదు. కానీ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి ఏంటంటే ఒక మంచి ప్యూర్ సిల్క్ మెటీరియల్ శారీ మీకు అంత తక్కువ కాస్ట్కి రాదు అన్నది. ఈ ఎవరైతే ఈ సేల్ చేసే వాళ్ళు ఉన్నారో మగ్గం నుంచి వచ్చాయి, వీవర్స్ దగ్గర నుంచి వచ్చాయి, ఇవి pure silk saris, pure Gadwal saris అని చెప్పి ఊదరగొట్టేస్తున్నారో ఇవి మాత్రం నిజం కాదండి. You have to observe this. So కొంచెం కేర్ఫుల్గా ఉంటే మీరు ఆన్లైన్లో మోసపోకుండా ఉంటారు. It is always better మీరు స్టోర్ విజిట్ చేసి కొనుక్కోవడం. ఈ వెండార్ స్టోర్స్ కనుక మీకు దగ్గరలో ఉండి, మీరు ఆన్లైన్లో చూసే ఈ వెండార్ స్టోర్స్ మీకు దగ్గరలో ఉండి మీరు వెళ్ళగలిగే డిస్టెన్స్లో ఉంటే మాత్రం తప్పకుండా మీరు స్టోర్ విజిట్ చేసి కొనుక్కోవడానికే ట్రై చేయండి. అంతేగాని మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు ఇలాంటి మోసగాళ్ల చేతుల్లో పడకుండా ఉండడానికి మాత్రం మీరు చాలా జాగ్రత్తతో ఉండాలి. సో ఇది ఒక చిన్న వీడియో నాకు చేయాలనిపించింది. నేను చూసినప్పుడు నాకే బాధ అనిపించింది, ఏంటి ఇంతలా మోసం చేస్తున్నారు అని. So be careful, spend your money wisely. Have a great day.